ఇది ఎంత ఏజ్ వాళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది డాక్టర్?
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ వచ్చే అవకాశం ఉందండి ఇది. కానీ చిన్నపిల్లలకి ఎవరైతే వస్తాయో, అంటే ఎస్పెషల్లీ 10 years 12 years లోపల ఎవరైతే గ్రోయింగ్ ఫేజ్లో ఉంటారో వాళ్ళకి హెర్నియాస్ వస్తే మనం సాధారణంగా మెష్ అనేది పెట్టాం.
ఓకే.
రీఎన్ఫోర్స్మెంట్ చేసే పద్ధతుల్లో మెష్ పెట్టాం. ఎందుకంటే వాళ్ళ మజిల్స్ అనేవి స్ట్రాంగ్గానే ఉంటాయి. వాళ్ళకి పుట్టుకతోనే కంజెనిటల్గా కొన్ని డిఫెక్ట్స్ ఉండడం వల్ల వస్తుంది.
ఓకే.
సో అది కంజెనిటల్ డిఫెక్ట్స్ కాబట్టి మజిల్ వీక్నెస్తో వచ్చే డిఫెక్ట్స్ కాదు కాబట్టి మెష్ అనేది పెట్టాం, వాళ్ళకి అవసరం ఉండదు.
అవసరం ఉండదు వాళ్ళకి.
కానీ ఎవరైనా ఆల్రెడీ ఒక ఏజ్కి వచ్చారు అంటే గ్రోయింగ్ ఫేజ్ అయిపోయింది, ఇంకా అప్పుడు వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లం వస్తే మాత్రం 100% మెష్ అనేది పెడతాం.
పెట్టాల్సి.
సో మెష్ అనగానే చాలామంది అపోహపడతారు, మళ్ళీ అదేదో ఐరన్ ఇట్లా లేదు.
అవును.
It's a prosthetic mesh, అంటే చాలా పల్సగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మన ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, ప్లయబుల్గా ఉంటుంది.
ఓకే.
అది పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్లీ.
లైక్ స్కిన్ లాగే అనిపిస్తుంది.
సో అది ఒకసారి లోపల అది మనం దాన్ని పేర్చిన తర్వాత అది అంటే వాళ్ళు ఈవెన్ వాళ్ళు అంటే తెలియనే తెలియదు ఎగ్జాక్ట్లీ.
తెలియనే తెలియదు ఇంకా.
సో అంత బాగా అది చేసుకోవచ్చు మనం.
ఓకే.
మెష్ పెట్టకుండా చేసే పద్ధతి అయితే అసలుకి నన్నైతే ఎవరు కూడా చేయించుకోకూడదు, డిస్కరేజ్ చేయాలి ఆ పద్ధతి.
ఓకే. ఓకే. ఎన్నాళ్ళకి కోలుకోవచ్చు వాళ్ళు మీరు సర్జరీ అయితే?
వెరీ వెరీ ఫాస్ట్ అండి. So especially when we do laparoscopy కానీ రోబోటిక్ కానీ చేస్తే నా పేషెంట్ని అయితే ఇవాళ చేస్తే రేపు పంపించేస్తాను.
అవును.
So by afternoon by evening they are home, back home.
Okay.
So అంత ఫాస్ట్గా డిశ్చార్జెస్ అయితే చేస్తాం. సో పోస్ట్ సర్జరీ కూడా పేషెంట్స్ ఇంటి దగ్గర ఒక 2-3 రోజులు ప్రాబ్లీ, అంటే బెడ్ రెస్ట్ కాదు, జనరల్ ఇంటి దగ్గర ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకుంటే they will be back to work. So లాప్రోస్కోపీతో కూడా ఇంకా రోబోతో ఏంటంటే అడ్వాంటేజ్, ఇంకా ఆ చిన్న పెయిన్ కూడా ఇంకా తగ్గే అవకాశం బెటర్.
ఉండదు.
అండ్ రోబోలో మనము డిఫరెంట్ ప్లేన్స్ ఉన్నాయి. ఇంత ఫస్ట్ నేను చెప్పాను కదా మనకి అబ్డామినల్ వాల్లో చాలా మజిల్ లేయర్స్ ఉంటాయని. సో మన ఇన్ బిట్వీన్ మజిల్ లేయర్స్ కూడా మనం మెష్ని పెట్టచ్చు.
ఓకే.
దానివల్ల ఏంటంటే పెయిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, చాలా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. Then operation అయిన తర్వాత ఏదైనా వాళ్ళు ఇంకా కంటిన్యూస్ ఫుడ్ డైట్ ఏమైనా ఫాలో అవ్వాల్సింది ఉంటుందా?
ఒక జనరల్ ప్రిన్సిపల్ నేను ఎవరికైనా అందరికి చెప్పేది ఏంటంటే పోస్ట్ సర్జరీ కూడా ఫ్యూ డేస్ అంటే ఈ మెష్ అనేది మన బాడీలో ఇంటిగ్రేట్ అయిపోతుంది. It will become a part of your body. Natural healing ప్రాసెస్లో ఆ మెష్లోకి మన టిష్యూస్ గ్రో అయిపోయి it will become a part of your body, integrate అయిపోతుంది మెష్ అనేది, ఇన్సపరబుల్ అయిపోతుంది.
okay.
అంటే మళ్ళీ మనం అసలు తీయాలంటే కూడా తీయలేము. సో అంత స్ట్రాంగ్గా అది బాండ్ ఏర్పడిపోతుంది దానికి. ఈ బాండ్ జరిగే లోపల మనం తొందరపడకూడదు. సో ఎస్పెషలీ అది జరిగేదానికి ప్రాబ్లీ ఒక 1 month అటు పట్టచ్చు, ఇంకొంచెం ఎక్కువ కూడా పట్టచ్చు.
ఓకే. ఓకే.
సో ఈ ఈ ఈ పీరియడ్లో ఎస్పెషల్లీ విమెన్ కొంతమంది స్పోర్ట్స్ యాక్టివిటీస్ అంటారు వెంటనే, అప్పుడు దాకా చేయని వాళ్ళందరూ వెంటనే యోగా అంటారు.
అవునవును. చేసేస్తుంటారు. అవును. <laughs> ఎగ్జాక్ట్లీ.
<laughs> సో ఇవన్నీ కొంచెం కొత్త కొత్త అప్పుడు గుర్తొస్తాయి, ఎప్పుడు నేను యోగా స్టార్ట్ చేయొచ్చు అంటారు వెంటనే.
లేనివన్నీ కొత్తగా గుర్తొస్తుంటాయి వాళ్ళకి ప్రయోగాలు.
సో నేను అట్లాంటి వాళ్ళు కొంచెం వెయిట్ చేయాలి, యోగా చేయాలి తప్పదు, డెఫినెట్గా చేసుకోవచ్చు, మంచిదే, బట్ not so early. ఎందుకంటే అబ్డామినల్ వాల్లో ప్రెషర్ పెరగకూడదు.
అవును.
సో ఏదైతే మెయిన్ రీజన్ ఏదైతే మనకి హెర్నియాస్కి వచ్చేదానికి కారణం ఏదైతే మాట్లాడుకున్నామో అది మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటే ఈ హీలింగ్ ప్రాసెస్ అనేది బాగా జరిగిపోతే ఆ స్ట్రెంగ్త్ మళ్ళీ రీగైన్ చేయొచ్చు. సో మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశాలు, రికరెన్స్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. ఇది నెంబర్ 1 అండి. నెంబర్ 2, పేషెంట్స్ పోస్ట్ సర్జరీ కూడా వెయిట్ రీగైన్ కాకుండా ఉంటే మంచిది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మజిల్స్ మధ్యలో ఫ్యాట్ రావడం, స్ట్రెచ్ అవ్వడం, పేషెంట్స్ వెయిట్ గెయిన్ కావడం, అబ్డామినల్ గర్త్ పెరగడం, ఇవన్నీ జరిగితే ఏమైందంటే మనం మెష్ ఏదైతే పెట్టామో మనం ఆ రోజు తగ్గట్టు, ఆ రోజు ఉన్న డిఫెక్ట్ తగ్గట్టు పెట్టుంటాం.
అవును. అవును.
ఇప్పుడు వీళ్ళు పేషెంట్స్ ఎవరైతే సర్జరీ చేయించుకున్న తర్వాత వెయిట్ గెయిన్ అవుతారు అనుకోండి, న్యాచురల్గా అబ్డామినల్ వాల్ స్ట్రెచ్ అవుతుంది.
డిస్టర్బ్ అయిపోతుంది.
సో ఆ మెష్ అనేది జరుగుతుంది సైడ్కి, జరిగినప్పుడు మళ్ళీ రికరెన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది.
Okay.
So post surgery weight gain అనేది కూడా చేయకుండా ఉంటే బెటర్. ఎవరైతే స్మోకర్స్ ఉంటారో లేదా కాన్స్టిపేషన్ వల్ల ప్రైమరీగా అదొకటి ఇబ్బంది ఉంటారో, లేదా యూరిన్ ప్రాబ్లం ఉంటుందో, పాస్ చేస్తే కొంచెంమంది పెద్దవాళ్ళు డిఫికల్టీ ఉంటుంది ప్రాస్టెటిక్ సిమ్టమ్స్ వల్ల. సో వీళ్ళందరూ కూడా కొంచెం ఆ అబ్డామినల్ ప్రెషర్ని పెంచే పనులు చేయకుండా జాగ్రత్తగా ఉంటే అసలు ఇది రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ.
అసలు ఈ హెర్నియా రాకుండా ఉండడానికి ఏం చెప్తారు మీరు? The best.
so first thing వచ్చేసి ఇంగ్వైనల్ హెర్నియాస్ న్యాచురల్గా వచ్చేవి. సో వాటికి మనము అఫ్ కోర్స్ అది మన ప్రమేయం లేకుండా కూడా రావచ్చు. బట్ ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీ బాగా చేస్తారో, ఎవరైతే అబ్డామినల్ అంటే అబ్డామినే కాదు జనరల్గా ఫిట్గా ఉంటారో వాళ్ళు వచ్చే అవకాశాలు తక్కువ.
అవును.
కొంతమంది నేను చూస్తాను జిమ్కి వెళ్తారు, సో వెళ్తారు, సో అక్కడ వెళ్ళి not only aerobics they do also weight lifting,
All stunts they
weight lifting చేస్తారు. సో వెయిట్ లిఫ్టింగ్ కూడా సరిగ్గా ప్రికాషన్స్ తీసుకోకుండా చేస్తారు, ప్రాపర్ ట్రైనర్ని సజెషన్ చేసుకోకుండా తీస్తారు.
అవును. ఓన్ నాలెడ్జ్తో.
సో వెయిట్స్ అనేవి ఎట్లంటే అట్లా ఎత్తడం చేస్తారు.
అవును.
వాళ్ళు ఏమైందంటే న్యాచురల్గా వెయిట్ ఎత్తే టైంలో అబ్డామినల్ వాల్ ప్రెషర్ పెరిగి హెర్నియాస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఇది కూడా మనం గమనించుకోవాలి. సో అవాయిడ్ చేసేదానికి రీజన్స్ అంటున్నారు కాబట్టి ఇది ఒకటి.
అవును.
క్రానిక్ స్మోకర్స్ ఉంటారు. సో ఎవరైతే స్మోకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారో వాళ్ళలో మజిల్స్ కూడా స్మోకింగ్ హ్యాబిట్ వల్ల మజిల్స్ కూడా కొంచెం వీక్ అవుతాయి. So and also chronic cough ఉంటుంది వాళ్ళకి, స్మోక్ చేయడం వల్ల మళ్ళీ రిపీటెడ్ దగ్గుతూ ఉంటారు.
అవును.
సో వాళ్ళలో ఇది వచ్చే అవకాశం ఉంది.
ఇంకా కాన్స్టిపేషన్, ఎవరైతే కొంచెం మలబద్ధకం ఉంటుందో వాళ్ళు డైలీ మార్నింగ్ అదో చాలా పెద్ద కార్యక్రమం లాగా చేస్తుంటారు.
అవును. చేస్తుంటారు. అవును.
సో దాంట్లో ప్రెషర్ పెట్టడం కూడా ఒక భాగం అయిపోతుంది వాళ్ళకి.
అవును. మినిమం 1 అవర్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు డాక్టర్ దీనిలో.
ఎగ్జాక్ట్లీ. సో రీసెంట్గా చూస్తే న్యూస్ పేపర్స్ ఎత్తుకో, అఫ్కోర్స్ న్యూస్ పేపర్స్ కాదు, ఈ మధ్య ఫోన్స్ ఎత్తుకొని పోయి కూర్చున్న వాళ్ళు ఎక్కువ అయిపోయారు.
అవును.
సో అదొక ప్రాబ్లము. సో ఇవన్నీ ఏంటంటే కాన్స్టిపేషన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళని ఎస్పెషల్లీ స్ట్రెయిన్ చేయకూడదండి. స్ట్రెయినింగ్ is not it, అది హెల్పే చేయదు వాళ్ళకి.
ఓకే.
ఈవెన్ కాన్స్టిపేషన్ వాళ్ళకి స్ట్రెయిన్ చేయడం వలన అస్సలు బెనిఫిట్ లేదు.
ఓకే.
సో దానికి రెమెడీగా కావాలంటే మెడిసిన్ వాడుకోవచ్చు, లేదా న్యాచురల్గా మన ఫుడ్లో ఏదైనా మార్పులు చేసుకుని తీసుకోవచ్చు. కానీ ఆ ప్రెషర్ పెట్టడం వల్ల మాత్రం వాళ్ళకి బెనిఫిట్ రాదు.
ఓకే.
సో అది మానుకోవాలి. సో అది నెంబర్ 3. అండ్ ప్రాస్టాటిక్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ నైట్ టైమ్స్ చూస్తాం మనం, 60s 70s వచ్చే వాళ్ళు ఎస్పెషల్లీ నిద్రలో నైట్ కూడా 3-4 సార్లు లేచి వెళ్తూ ఉంటారు బాత్రూమ్స్కి.
వెళ్తూ ఉంటారు. అవునవును.
సో మనం గుర్తించాలా అది ప్రాస్టాటిక్ ప్రాబ్లం వల్ల వచ్చిందని.
ఓకే.
సో దానికి కూడా మనం చిన్న మెడిసిన్స్ వాడితే కూడా ఆ సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. సో ఇవన్నీ కూడా ప్రివెన్షన్కి చాలా హెల్ప్ఫుల్.
ఓకే.
ఫస్ట్ మనం మాట్లాడుకుంటే especially women after C sections, pregnancies తర్వాత Weight gain అవ్వకూడదు.
Yes yes. Okay.
So ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇవి మనం చేసుకుంటే జనరల్గా రావు.
సో దీనికి కూడా ఆబ్వియస్లీ మీ స్టార్లో మీ దగ్గర ట్రీట్మెంట్ అయితే మాత్రం వెరీ బెస్ట్ ఉందని అన్నారు మీరు. సో definitely patients హ్యాపీగా ఫీల్ ఫ్రీగా అప్రోచ్ అవ్వచ్చు.
Of course, yeah, definitely.
Yeah.
So మేము లాప్రోస్కోపీ కాకుండా రోబో సర్జరీ, రోబోటిక్ కూడా చేస్తున్నాము. సో డెఫినెట్గా వచ్చాయి అండ్ మా రిజల్ట్స్ మంచిగా చాలా బాగున్నాయి.
ఫుల్లీ అప్గ్రేడ్ వెర్షన్స్ వచ్చినాయి మీ దగ్గర.
So we have lot of very happy patients with us.
Yes yes. Thank you doctor.
Thank you, thank you, thank you.